రేపు అందరికీ అన్ని రకాల రుచులను అందించబోతున్న సారంగపానికి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మా కార్యకర్తలు అందరి తరఫున కూడా మరొకసారి అభినందనలు కృతజ్ఞతలు సరే అనుకోకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే ఎందుకో మీ అందరితోటి మాట్లాడాలనిపించి పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాం ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చినటువంటి మాజీ జెడ్పీ చైర్మన్ గారు సాంబారి సమ్మారావు గారికి అలాగే మరి సారంగపాణి గారికి మా గౌరవ కౌన్సిల్ అందరికీ కూడా పేరు పేరున మరి దామెర మండలం నుంచి వచ్చిన జాకిర్ గారికి వరకాల మండలాధ్యక్షుడు మసలి రెడ్డి గారికి మొన్ననే డైరెక్టర్ అయినటువంటి మా లింగమూర్తి గారికి పెద్దలు శ్రీనివాసరెడ్డి గారికి నడికూడ మండలాధ్యక్షుడు గారికి గౌరవ మరి వైస్ చైర్మన్ ఎల్లుండితోటే పాపం ఆయనకు ఎగలబోతున్న జయపాల్ రెడ్డి గారికి అలాగే ఆత్మగురు మండల అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారికి మా అశోక్ గారికి సాంబారెడ్డి గారికి మిగతా జయపాల్రెడ్డి గారికి గౌరవ కమిటీ సభ్యులు ముఖ్యంగా మా గౌరవ కౌన్సిల్ అందరికీ పట్టణ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులకు మరి ప్రెస్ మీట్ అనగానే అందరూ కూడా వచ్చిన మా పత్రికా విలేకరులు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అయితే ప్రెస్ మీట్ ఇంకా టైం ఉన్నది ఇప్పుడెందుకు పెట్టాలనుకున్నాం కానీ వాళ్ళకు అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు మనం ఇప్పుడే ఏం మాట్లాడద్దు అనుకున్నాం కానీ రోజు రోజు చూస్తూ ఉంటే ప్రజల గోస ప్రజల ఇబ్బంది ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళ గోస చూస్తా అంటే నాకు ప్రెస్ మీట్ పెట్టాలనిపించింది మనం ఎవరో పక్క మాట్లాడడం కాదు వాళ్ళ నాయకులే వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ భుజాల మీద వేసుకొని మోసిన వాళ్ళని చూస్తూ ఉంటే వాళ్ళ ఏడ్పు అర్థనాదాలను చూస్తూ ఉంటే బాధ అనిపించి మరొకసారి పరకాల ప్రజలకు కూడా మా మనసులో మాట మాట్లాడాలనిపించి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం దీనికి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు కృతజ్ఞతలు ఇలా మనం చూస్తూ ఉన్నాం గ్రామ సభలు వాస్తవంగా ప్రజాపాలనలోనే అప్లికేషన్ తీసుకున్నారు ప్రజా పాలనలోనే నీకేమున్నది కోడి పెట్టున్నదా కోడి పిల్ల ఉన్నదా గొర్రె పిల్ల ఉన్నదా కారు ఉన్నదా బండి ఉన్నదా ఇల్లు ఉన్నదా నీకు పిల్లలు ఎందరు నీకు పిల్లలు ఎందరు ఇవన్నీ తీసుకున్నారు సార్ అలానే మరి అంత బ్రహ్మాండంగా తీసుకున్న తర్వాత ఇవాళ నేను గ్రామ సభలో మల్లలు ఎందుకైంది అని నేను అడుగుతా ఉన్నా వాస్తవం ఇది నేను అనట్లే నీకు భార్య ఉందా లేదా అని అడుగుతున్నావు పిల్లలు ఉన్నాయా అని అడిగినావు వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడిగినావు డిగ్రీ ఆ చదువుతున్నారు అని అడిగినావు నీ పిల్లలకి ఎలాంటి ఉద్యోగం ఉన్నదని అడిగినావు నీకు పెన్షన్ ఎలాంటి పెన్షన్ అని అడిగినావు నీకు ఇన్కమ్ ఎంత అడిగినావు సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వన్నావు సెల్ఫ్ డిక్లరేషన్ వాళ్ళకు వాళ్ళు ఇచ్చుకున్నారు నా ఆస్తిది నా కథ ఓకే ఇందిరామిల్లో అప్లికేషన్ పెట్టుకున్నారు ఓకే నీకు అధికారులు ఉన్నారు కదా వాళ్ళ ఇంటికి పోయి ఇందిరామిల్లు ఉందా లేకపోతే ఇల్లు ఉందా గుడిసె ఉందా గుణబెంకలు ఉన్నాయా వాళ్ళ పిల్లవాడు చదువుకున్నాడా లేడా ప్రతి ఒక్క స్పెషల్ ఆఫీసర్ నేసి ఇంటికి ఎంక్వైరీ పంపించాను బాధ్యతగా నువ్వు చూసిందే రాసుకొని రమ్మని చెప్పి నువ్వు ఎన్ని కాలం లేదు ఎన్ని నెంబర్ల కాలం డెబ్బై ఆరు కాలంలో క్వశ్చన్ పేపర్ ఇచ్చిను ఇలా అని కూడా కానీ క్వశ్చన్లు రావు ఎగ్జామ్ రాయబోతే కూడా అన్ని క్వశ్చన్ రావు డెబ్బై ఆరు క్వశ్చన్లు వేసిన నువ్వు క్వశ్చన్లకు ఎక్కడ తెలియకపోదని అధికారులు చెప్పిళ్ళు ఇంటి ముందర చూసుకొని రాసుకోమన్నారు నాకేం లేదంటే నీకు స్లాబ్ ఉంది కదా అన్నాడు అధికారే నీకు ఇంకా ఎంత రాసిరావు ఆ నిర్ధారణ చేసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీద కాదా నాకు ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది దాన్ని మళ్ళీ ఏందో గ్రామ సభలను పెట్టి అల్లో కల్లోలు సృష్టిస్తూ అల్లర్లు సృష్టిస్తూ రాయ రాని విధంగా ఉన్నటువంటి భాష మాట్లాడుతూ ఉన్నారు ఇలా ప్రజలు చూస్తూ ఉంటే చాలా బాధాకరం అనిపిస్తుంది ఏ ప్రభుత్వంలో కూడా ప్రజలు ఇట్ల మీదబడి తెచ్చిన సందర్భాలు మా కేసీఆర్ గారు ప్రభుత్వంలో పది సంవత్సరాలు మేము కూడా గ్రామాల్లో తిరిగాం గ్రామ సభలు నిర్వర్తించాం గ్రామంలో ఖచ్చితంగా నీకు ఏం కావాలని మాట్లాడడం పారదర్శకంగా ఉన్నామే తప్ప పార్శ్వాలిటీగా లేం పార్టీలకు అతీతంగా లేం నీ ఈ పార్టీ ఆ పార్టీ అని అడగలే నిన్న ఒక ఎమ్మెల్యే అంటాడు అవును మా వాళ్ళకే అంటాడు ఓకే ఇచ్చుకొని కాదనేది లేదు వాళ్ళకి ఇల్లు లేకపోతే వాళ్ళకి రేషన్ కార్డు లేకపోతే ఇవ్వు వాళ్ళకు ప్రభుత్వం తరపున వచ్చే సంక్షేమ పథకాలు గెలిచి ఉంటున్నా లేదా నీ కార్యకర్తలు ఇచ్చుకో ముందుగా మేము కాదనం కానీ అదేందండి ఇలా ఎవరికి ఇచ్చావు నువ్వు ఇల్లు చెప్పరు ఒక ఆయన ఉండి దుకాణం పెట్టుకుంటాడు వీళ్ళ ఐదు వందల మంది అప్లికేషన్స్ ఎలిజిబిలిటీ ఉంది గ్రామ సభలో నిర్ధారిస్తే యాభై మంది మీద పడతారు గ్రామంలో నాకు ఇస్తే అయిపోతుంది పని నాకు ఇస్తే అయిపోతుంది ఇది వాస్తవం కదా కాంగ్రెస్ నాయకులు చెప్పాల్సిన అవసరం ఉంది ఇలా గ్రామ సభలో ఎందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేయడం కొరకు ఇలా నీ దగ్గర చరిత్ర ఉంది ప్రభుత్వం చేతిలో చరిత్ర ఉంది ఉందా లేదా చెప్పండి మళ్ళీ గ్రామ సభలేందు చెప్పండి ఎస్ నీ అధికారులు ఫైనల్ చేయకపోతే అధికారుల మీద యాక్షన్ తీసుకో అయ్యి నువ్వు స్లాబ్ ఉన్నది నువ్వు ఎట్లు ఇచ్చినావు ఇల్లు ఉన్నది ఎట్లు ఇచ్చినావు నేను అడుగుతున్న ఇదే గ్రామ సభలో ఇదే దీని సందర్భం మీ అందరి తరఫున ఈరోజు లాస్ట్ అసలు గ్రామ సభలకు ఎమ్మెల్యే వస్తున్నాడా నాట్ ఓన్లీ మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే విమానాలు ఎక్కుతాడు దిగుతాడు ఇప్పటికి రెండుసార్లు అమెరికాకి నేను ఆయన గురించి మాట్లాడడంలే తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే ఎక్కడన్నా గ్రామ సభలో పాల్గొన్నాడా ఎందుకు పాల్గొనలేడు మంత్రులు చెప్పేది ఎమ్మెల్యేలకు అర్థం అవుతలేదు ఎమ్మెల్యే ఏం చెప్పాలో కార్యకర్తలకు అర్థమవుతలేదు వాళ్ళకు అవగాహన లేక తిరుగుతున్నది వాస్తవ కాదా ఒకసారి నేను గ్రహించమని వేడుకుంటాను తెలంగాణ ప్రాంత ప్రజలను ముఖ్యంగా మా పర్కాల నియోజకవర్గ ప్రజలను అరే ఒక్కరన్నా ఒక్కరన్నా ఎందుకు గొడవ పెడుతున్నా అలా మేము పూర్తి స్థాయిలో నా పార్టీ కాంగ్రెస్ నేను భుజాల మీద మొత్తాను నాకు ఎందుకు పెట్టవని ఇల్లు పెడతా ఉన్నాడు కదా నువ్వు మా పార్టీలోకి ఇస్తాను ఒక అయినట్టాడు ఒక నాకే ఇస్తలేవని ఒక అంటాడు దీంట్లో తేడా ఏందో మాకు అర్థం కావట్లేదు మేము ఇచ్చాం గృహలక్ష్మి కింద మూడు వేలు ఇండ్లు ఒక్కరన్నా ఒక్కరు మూడు వేలు ఇళ్ళ ఎంక్వైరీ చేసి ధర్మారెడ్డి నువ్వు తప్పు చేసినావు ఈ పలా నీ ఇల్లు నూనె ఇల్లు ఇచ్చినావు అని చెప్పి నిరూపించండి మూడు వేల ఇండ్లు గ్రామాలకు పోయి పార్టీ దాదాపు చూడలే గ్రామం వాళ్ళ ఇంటి ముందు కూర్చున్నాం అమ్మ నీ ఇల్లు బాగాలేదు నువ్వు కట్టుకుంటా అంటే ఇల్లు ఇస్తాం నీ కురిషా బాగలేదు నువ్వు పందిరేసుకున్నావు నువ్వు పరద కట్టుకున్నావు ఏ పార్టీ ఫ్లెక్సీలు కట్టుకొని కూడా ఉన్నావు నీకు ఇల్లు కావాలా లేదా అని మా కార్యకర్తలు పోయి అడిగారు అధికారులను తీసుకుపోయి అడిగారు నా దగ్గర బిడ్డ డబ్బులు లేవు అంటే డబ్బులు ఉన్నప్పుడు రెండో విడతలు ఇస్తామమ్మా ఇప్పుడు కట్టుకుంటే చెప్పి ఇప్పుడు ఇస్తామని ఇచ్చింది వాస్తవం కాదు ఒకసారి ఆలోచించండి వాళ్ళు అప్పో సపో తెచ్చి కట్టుకున్నారు ఆ ప్రొసీడింగ్ ఆర్డర్లోనే ఉంది నువ్వు లక్ష పెట్టుబడి పెట్టాగానే మేము లక్ష ఇస్తాం రెండో లక్ష పెట్టాగానే రెండో లక్షతో మూడు లక్షం ఉండి ప్రభుత్వం మారంగానే నువ్వు జీవో రద్దు చేసింది ఎందుకు చేసినో చెప్పాలి పేదవాడికే కదా ఇల్లు ఇచ్చింది మేము ఒక ప్రభుత్వం ఇచ్చిన జీవోను ఒక కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ను ఎట్లా తప్పు పడతావు ఎస్ కలెక్టర్ తప్పించు కలెక్టర్ల మీద ఆర్డర్ యాక్షన్ తీసుకో నీకు దమ్ము ఉంటే కలెక్టర్ మీద యాక్షన్ తీసుకో ఇలా మా వరంగల్ జిల్లా హన్మకొండ జిల్లా కలెక్టర్లు పారదర్శకంగా ఇల్లు ఫైనల్ చేసి ప్రొసీడింగ్ ఇచ్చారు ప్రొసీడింగ్ ఆర్డర్ రద్దు చేసే అధికారం మీకు ఎక్కడిది మా వాళ్ళు కోర్టుకు వేయలు మూడు వేల మంది హైకోర్టులో కోర్టుకు వేయ కోర్టుకు పోతే నీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ రాడాడికి ప్రభుత్వం తరఫున లాయర్ రాడు నిలబడడు లాస్ట్కి ఆర్డర్ ఇచ్చే టైంకు ఆగండి సార్ మాకు అర్థం మేము మా ప్రభుత్వాన్ని అడిగి చెప్తా ఉంటారు ఓకే అడిగి చెప్పు మళ్ళీ ఒక వచ్చి ఏం చెప్తాడు మేము ఇంద్రం మిల్ అన్నా గృహలక్ష్మి ఆలోచించుకుంటాను సార్ అన్నాడు జడ్జి గారు మొట్టికాయలేసిండు నువ్వు ఇంద్రా మిల్లు ఇచ్చుకో గృహలక్ష్మి ఇచ్చుకో పేదోళ్ళ కాదా ఈ ఇళ్ళకి ఇల్లు అనను వాస్తవంగా అడ్వకేట్ రాకపోతే హైకోర్టు ఆర్డర్ కలెక్టర్లకు మీరు ఇమ్మీడియట్గా ఈ నివేదిక ఇవ్వండి ఇలా మూడు వేల మంది ఉన్నారు ఈ మూడు వేల మంది ఎలిజిబుల్ ఉందా లేదా వీళ్ళు కట్టుకున్నారా లేదా అంటే మన వరంగల్ అమ్మకుండా కలెక్టర్ నివేదిక ఇచ్చారు ఇంటికాడు పోయి ఫోటో తీసుకున్నారు బేస్మెంట్ వేసినప్పుడు పిల్లర్ లేషన్లు స్లాబ్ లేషన్లు గుణపే మన గోడలు కట్టకుండా ఎన్ని ఉన్నాయి కొందరు ఎంక్వైరీ చేసి మీకు ఇల్లు తప్పకుండా అంటే పాపం గోడలు కంప్లీట్ చేసుకున్నారు ఆ ఇల్లు పోయి మాకు కోర్టు ఆర్డర్ వచ్చే టైంకు డ్రామా ప్లేన్ చేస్తూ మంత్రుడు మనం ముందే ఇండ్లు ఇస్తే మనకు పేరు పోతుంది మనం కోర్టు ఆర్డర్ ప్రకారం ఇస్తే మనకు పేరు రాదు మనం ఇంద్రా మిల్లలో ఇద్దాం అవి కూడా ఆర్డర్లు తీసుకోండి వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్లు కూడా తీసుకోమని అన్నారు తీసుకున్నారు ఒక్క మాట చెప్పండి వాళ్ళు ధైర్యంగా ఉంటారు మీరు గృహలక్ష్మి కింద ఇచ్చిన ఆర్డర్ కూడా మేము ఇంద్రామీల్లో కన్సిడర్ చేస్తున్నాము మేము ఇస్తున్నాం అని ఒక మాట చెప్పండి ఏ మంత్రి చెప్పడే నేను నా కలెక్టర్ గారితో మాట్లాడాను మీకు ఏదో ఆర్డర్ వచ్చిందట మేడం ఏం ఆర్డర్ వచ్చిందంటే లేదు సార్ తీసుకోమన్నారు తప్ప మాకు ఎలాంటి ఆర్డర్ రాలేదన్నారు నేను అడుగుతున్నా అప్లికేషన్ తీసుకున్న వరకైనా ఇది కూడా డ్రామా ప్లే చేయడమా లేదంటే కోర్టుకు చెప్పండి మేము ఇయ్యమని నేను కానీ మంత్రిగా అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా అడుగుతున్నా మన నియోజకవర్గంలో మూడు వేలు ఇల్లు ఇచ్చింది వాస్తవం కాదా స్థానిక ఎమ్మెల్యే తేలాలి తెల్చాలే ఒకవేళ ఇచ్చినట్టు నీ కార్యకర్తలను నిరూపించి పెట్టుకో లేకపోతే అధికారులను పురమాయించి ఎన్ని ఇళ్ళు కట్టారో ఎన్ని ఇళ్ళు మొదలు పెట్టారో వాళ్ళకి ఇంద్రమ ఇంట్లో చేర్చాల్సిన బాధ్యత నీ మీదని చెప్పి నేను స్థానిక ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నాను ఒకవేళ చెయ్యకపోతే మూడు వేల మంది నీ ఇంటి ముందర కూర్చునే అవకాశం వస్తుందని చెప్పి తెలియజేస్తున్నా అరే ఈడ ఏమి లేనట్టు సంవత్సరం ఇరవై మొదలు రెండు సార్లు పోయి వస్తావు ఈడ ప్రజలు ఒకవైపు గ్రామ సభలు జరుగుతున్నాయి ఇలా గ్రామ సభలు అయిపోయినాయి ఇలా ఇండియాలో అడుగుపెట్టి అసలు గ్రామ సభలు అంటే ఎందుకు నీకు భయమైనా అడుగుతా ఉన్నాయి ఇకపోతే రైతులు ఒకవైపు గోసపడతా ఉన్నారు కన్ఫ్యూజినెస్ వచ్చింది రైతు బంధు ఏడు వేల కోట్లు మా ముఖ్యమంత్రి గారు రెండు వేల పన్న ఇరవై మూడులో జూన్లో సారీ సెప్టెంబర్లో నిల్వ పెడితే ఎలక్షన్ కోడ్ వస్తే ఇయ్యొద్దని చెప్పి మీరు ఎలక్షన్ కమిషన్కి లెటర్ పెట్టింది వాస్తవా కాదా మీరు కోర్టుకు పోయింది వాస్తవం కాదా మీరు రైతు బంధు ఆపింది వాస్తవమా కాదా సరే మా సార్ కూడా అన్నాడు ఏ పిచ్చి మాకెందుకు అయిపోయినాక మేమే ఇచ్చుకుంటాం అనుకున్నాం సరే ప్రజల తీర్పు మీకు ఇచ్చారు ఆ ఏడు వేల ఐదు వందల కోట్లు ఎక్కడి వేలో చెప్పాల్సిన అవసరం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఉంది నీ తాబేదారులకు ఇచ్చుకున్నావు బిల్లులు ఎవరికి ఇచ్చుకున్నావు నీ తాబేదారులకు ఇచ్చుకున్నావు మళ్ళీ రైతు బంధు ఇవ్వవు రైతు రుణమాభియాన్ తొమ్మిదో తారీఖు సంతకం పెడతా కనీసం ఈ రైతు బంధు పైసలు అట్టించిన డిసెంబర్ తొమ్మిదికి ముట్టు కదా అవి ఇవ్వవు రైతు బంధు ఇప్పటికి రాలే ఇప్పటికి కాదు నువ్వు ఎవరికి ఇస్తాను ఎవరికి పోతున్నావు ఏది నువ్వు మాట్లాడింది చెప్పాల్సిన అవసరం ఉంది రైతు బంధు లేదు రైతు బీమా లేదు రైతు భరోసా లేదు పంటకు ఏమంటారు పంటకు ఏంటి ఇస్తేది బోనస్ లేదు రైతులను నువ్వు వాళ్ళను నట్టి విరిచి నాశనం చేసేది వాస్తవాదోసరాలు చూస్తా కాళేశ్వరం గురించి ఇదేందండి ఎవరి మీద శత్రుత్వం పెంచుకుంటున్నావు ఎవరి మీద పక్షపాతంగా పోతున్నావు కాళేశ్వరం ప్రాజెక్టుని ఎందుకు నువ్వు పునరుద్ధరణ చేస్తలేవు ఇలా కాలుదే కాలు కట్టు కట్టుకుంటున్నాం చేయి ఎరుదే చేయి కట్టు కట్టుకుంటున్నాం మళ్ళీ అతకడం లేదా కాలు చేయి ప్రాజెక్టు పిల్లర్ పోతే పిల్లర్ వేసుకునే అవకాశం లేదా నిజంగానే ఇది కట్టలేము అని నిరూపించు ఇంజనీర్లతో చెప్పి అది శాత కాదు నేను అవే కాదు అడగాలంటే ప్రభుత్వాన్ని చాలా ఉన్నాయి నువ్వు ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై పథకాలలో ఏది ఏది చేసినావు చెప్పు నేను మేమన్నట్లే గ్రామ సభలనే మహిళలు మొత్తుకుంటాను టీవీలల్లో పత్రికల్లో మొత్తుకుంటాను నేను నిన్న మన వీడియోలు వాట్సాప్ చూస్తూ ఉన్నాం ఒక్క బస్సు తప్ప మా శిఖలు ముడేసాడు తప్ప ఏం చేయలేదు అంటాను ఏం చేసినావు బస్సు ఇచ్చినావు ఆడలో శిఖలు ముడేసినావు ఏం ఏం న్యాయం చేస్తున్నట్టు బస్సులు సరైన టైంకి వెయ్యవు ఎక్కడ పోవాలి నిన్ను ఆయన ఆమెను పట్టుకొని ఆమె మొగడు ఉండాలి బస్ స్టాండ్లో ఇది అగొస్తుంది బస్సు రాదు వీళ్ళు పోరు పోతే బస్సు నిండా మంది కొట్టుకోవడం తప్ప ఏం చేసారో చెప్పాల్సిన అవసరం నేను స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని అడుగుతూ ఉన్నా మీరు గెలిచిన వెంటనే అంత ముందు సాంక్షన్ అయిన పనులు రద్దు చేసిన ఎన్ని నా టైంలో మా ప్రభుత్వం టైంలో సాంక్షన్ అయిన పనులు ఎన్నో నువ్వు రద్దు చేసినవి రద్దు చేస్తాను తిప్పించుకుంటాను నీకు గలవగానే టెండర్ పెడతాను దీని ఏందో మాకు అర్థమవుతలేదు అసలు పెండింగ్లో ఉన్న పనులు ఎందుకు చేయించలేకపోతాను నేను అడుగుతున్న ముఖ్యంగా సర్పంచ్లు ఎంపీటీసీలు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు గ్రామాన్ని అభివృద్ధి చేయాలని గ్రామాన్ని పరిశుభ్రంగా చేయాలని ఒక శ్మశాన వాటిక కట్టాలి ఒక డంప్ యార్డ్ కట్టాలి గ్రామంలో క్లీనింగ్ ఉండాలి పండుగ వస్తే పండుగకు జేబులకు వెళ్ళి పైసలు పెట్టుకొని ప్రభుత్వం నుంచి తర్వాత రాకపోతే పెట్టుకున్న సర్పంచ్లు రేపో మాపో చనిపోయే పరిస్థితిలో ఉన్నది ఇలా ప్రతి గ్రామంలో ప్రతి సర్పంచ్ది వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా నువ్వు ఏ విధంగా ఎలక్షన్ పెడతావు చూస్తాం మేము ఇవాళ సర్పంచ్ల తరపున నేను అడుగుతా ఉన్నా ఎంపీటీసీలే కావచ్చు స్థానికములు ప్రజాప్రతినిధులే కావచ్చు ఇలా వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా ఎలక్షన్ పోతానికి ముఖం ఉందా అసలు ఎలక్షన్లు పోయే మొక్క ఉందా ఇలా గ్రామ సభలో తేల్తా ఉందని నీకు తెలుస్తా ఉన్నారు మేము అంటున్నాం వాళ్ళ పెండింగ్ బిల్లులు ఇచ్చేదాకా నువ్వు ఎలక్షన్లు పెడితే మాత్రం ఊపుకునేది కూడా లేదు ఈరోజు నేను అడుగుతా ఉన్నా ముఖ్యంగా పరకాలకు ఎంతో శిరకాల వాంచ ప్రజలు ఈ పరకాల ప్రాంతం చుట్టూ ఉన్నటువంటి భూపాల పెళ్లి నియోజకవర్గం కావచ్చు ఇటు కమలాపూరు అటువైపు కావచ్చు హన్మకొంచ జిల్లా కింద ఉన్నటువంటి మండలాలు కావచ్చు ఇలా హాస్పిటల్కి వస్తే ఒక్కొక్క బెడ్ మీద ముగ్గురు ఇద్దరు పడుకున్న సందర్భాలు ఇలా అలాంటి సందర్భంలో చాలామంది కోరిక మేరకు పరకాల ప్రజల కోరిక మేరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్ గారి కాళ్ళు మొక్కి వంద పడకల ఆసుపత్రి తీసుకొస్తే దాన్ని పట్టించుకో పని జరగదు అతను ఇంకా బ్లాక్మెయిల్ చేయడం అతన్ని బెదిరియడం ఎందుకు పని జరుగుతుంది చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా ఇలా వాస్తవంగా పరకాలు ఎంటర్ అవుతానే పరకాల వంద పడకల ఆసుపత్రి ఒక కళలాగా ఉండదు అది దాన్ని ఎప్పుడు చేస్తావో చెప్పాల్సిన అవసరం ఉన్నది ఇంటిగ్రేటెడ్ మార్కెట్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు పోటీపడి ఆ నియోజకవర్గాలకు పోటీ మరి మనం ఎందుకు కట్టుకోవద్దు పరకాల్లో అని ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నేను తీసుకొస్తే అది ఎందుకు పూర్తి చేయలేకపోతాను వారికి ఎందుకు బిల్లులు ఇప్పించలేకపోతాను వచ్చే కట్నం మాత్రం ముందుగా వసూలు చేస్తాను వాళ్ళకొచ్చే బిల్లులు ఎందుకు అని చెప్పి అడుగుతా ఉన్నా నేను అసలు ఇది ఏంది విజిట్ పెట్టుకో పని చేస్తావా లేదా చెప్పు ఇలా అది ఒక్కటే కాదు ఇలా ఎంతో కష్టాలకు నష్టాలు కోర్చుకొని టఫీట్టుకోని నిధులు మున్సిపాలిటీకి తీసుకొచ్చి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ తీసుకొస్తే ఆ రోడ్లు క్యాన్సిల్ చేస్తాడు ఈనా గౌరవం మా కౌన్సిల్ అందరూ పోయి లబో దిబో మొత్తుకుని వాడలో పట్టుకొని పోతే బెదిరిస్తాడు హై నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే నీకు రోడ్లు లేవు డ్రైవ్ లేవు పోంటావు పోనీ మా నిధులు మాకే మా పరకాలకే పెట్టు ఈ కౌన్సిల్ మీద కోపం ఉంటే పక్క నీ కౌన్ నీ కౌన్సిల్ దగ్గర పెట్టుకో ఎక్కడో ఒక గాడ వచ్చిన నిధులను పరకాల పెడతావా లేదా చెప్పాల్సిన అవసరం ఉంది ఎన్నో పెడతావు ఇంకా కావాల్సికొని పనులు ఆపి నువ్వు ఎన్ని రోజులు అవుతుంది తొమ్మిది నెలల నుంచి పనులు ఇంకెప్పుడు చేస్తారండి కాంట్రాక్టరు ఎప్పుడు చేయాలి నేను అడుగుతున్నా ఇలా హాస్పిటల్ ముందట ఎంపీడ ఆఫీస్ పాద పడిపోయింది ఆర్డీఓ ఆఫీసు షిఫ్ట్ అవుతానే ఆర్డీఓ ఆఫీస్కి ఎంపీడ ఆఫీస్ షిఫ్ట్ షిఫ్ట్ చేస్తామనే మాట మీద అప్పుడున్న ఎంపీడీఓ గారికి కావచ్చు అప్పుడున్న కలెక్టర్ కావచ్చు మాట ఇచ్చి మేము వెటర్నరీ దాంట్లో ఆర్డీఓ ఆఫీస్ పెట్టాం ఆర్డీఓ ఆఫీస్ కట్టినాం అలా షిఫ్ట్ చేస్తే ఎంపీడీ ఆఫీస్ మనకు ఎందుకు షిఫ్ట్ చేస్తారు పాత ఆర్డీ ఆఫీస్కు మున్సిపాలిటీకి ఒక కొత్త బిల్డింగ్ కట్టించాం మున్సిపాలిటీ ఏదో ఈయన భవనం అయినట్టు దాన్ని దేనికి అంటే ఎట్లు ఇస్తారు అండి ఐసీడిఎస్ ఆఫీస్ నేను శాంక్షన్ చేసినా ఎంపీడీ ఆఫీస్ శాంక్షన్ చేసి కొబ్బరికాయ కొట్టినా నేను దాంట్లో కట్టి అది కట్టకుండా పరకాలకు ఒకటి ఆ మున్సిపాలిటీ అనేది ఒక కళ ఉందాడా నిజంగా దాని చారిత్రాత్మకంగా ఉన్నటువంటి ఆ బిల్డింగ్లో నువ్వు ఐసీటీఎస్ పెడతావు ఐటీఎస్ బిడ్డు నేను కట్టినా కదా నేను సాంక్షన్ చేసి కొబ్బరికాయ కొట్టినా కదా కొబ్బరికాయ కొట్టినవి పట్టాయి శిలాపాలకాలు బల్గొట్టుడు మళ్ళీ శిలాపాలకం పెట్టి ఇది ఎక్కడే ఆచారం అండి ఎప్పుడన్నా ఉందా ఏ ప్రభుత్వం ఉందా నేను ఎమ్మెల్యే రాకముందు చాలా ఉన్నాయి శిలాపాలకాలు ఎన్నడన్నా మా కార్యకర్త కానీ ఎవరైనా ఒక శిలాపాలకం ముట్టుకున్నావా అరే ఇలా కంఠాత్మర్ గురించి వస్తాను చూసాను నేను కంఠాత్మర్ బ్రిడ్జ్ కాడ నా శిలాపాలకం బల్గొట్టి ముక్కలు ముక్కలు చేసింది దాన్ని ముక్కలు ముక్కలు చేసి కలర్ కలర్ కొత్త శిలాపలకం పెట్టు అది ఒక్కటి కాదు ఎగ్జాంపుల్ మీరు దగ్గర కూడా చెప్తున్నాను ఇది ఎక్కడ ఆచారం సిగ్గ్ అనిపి పోతాడు వస్తాడు నీకు శిలాపలకం పలకొట్టు రేంద్రా ఇది తప్పు కదా రేపు నీ శిలాపలకలు కూడా కొడితే ఈ చరిత్ర ఎడిపోవాలి నేనొస్తే ఓటి నువ్వు వస్తే ఓటి ఏ చరిత్ర ఎడిపోవాలి ఏం ఆచారం తీసుకోద్దాం అనుకున్నావు ఏమంటే బచ్చగాడి ధర్మ బచ్చగాడి చేసే పని లుచ్చగాడి చేసే పనింది